ఆకాశవాణి ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 25వ భాగం వింటారు. నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు.
శ్రీరాముడి దండకారణ్య ప్రవేశం. చిత్రకూటం నుండి శ్రీ సీతారామ లక్ష్మణులు దండకారణ్యం ప్రవేశించారు.
ఆంధ్ర వాల్మీకి రామాయణం
శ్రీ సీతారామ లక్ష్మణులు మినహా తక్కిన వారందరూ సందర్భానుసారంగా వచ్చిన వారే. ఈ ముగ్గురి సంబంధం చిద చిదేశ్వరుల సంబంధాన్ని తెలుపుతున్నది. ప్రకృతికి అధిష్టాన దేవత లక్ష్మి, ఆమె సీత. ఈమె చైతన్య స్వరూపిణి. ప్రకృతి బద్ధాత్మ స్థానంలో ఈమె చెప్పబడింది. లక్ష్మణుడు ప్రకృతి సంసర్గం లేని జీవుడు కాబట్టే ఈయన్ను భార్యతో జంజాటం లేని వాడిగా చెప్పడం జరిగింది. శ్రీరాముడు ఈశ్వరుడు, ప్రకృతి బద్ధ జీవుడు, శుద్ధ జీవుడు. ఇరువురు ఈశ్వరుడిని ఆశ్రయించి ఆయనకు శేషభూతులై ఉండేవారే. ఈ తత్వం తెలిసిన వాడు ముక్తుడవుతాడని భగవద్గీతలో చెప్పబడింది. శ్రీమద్ రామాయణం ఈ ముగ్గురి సంబంధం అనే విషయం ఆద్యంతం మనకు బోధిస్తున్నది. శ్రీరామచంద్రమూర్తి భయంకరమైన క్రూర మృగాలతో కూడిన దండకారణ్యంలో ప్రవేశించి అక్కడ నానా రకాలైన సుందర వృక్షాలతో అందంగా శుభంగా ఉన్న మునీశ్వరుల ఆశ్రమాలను చూశాడు. ఫలాలు కందమూలాలు ఆహారంగా ఇంద్రియ నిగ్రహం కలిగి నారచీరలు జింక చర్మాలు కట్టి బ్రహ్మ వర్చస్సుతో సూర్యాగ్నులలాగా ప్రకాశించే మునులు ఉన్నారు అక్కడ. వానప్రస్థ సన్యాసాశ్రమం స్వీకరించిన వారితో, తపస్సులతో, వేద నాదంతో, పరబ్రహ్మ జ్ఞానం కలవారితో నిండి ఉన్న ఆ ప్రదేశంలోకి ప్రవేశించాడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తిని, లక్ష్మణుడిని, సీతాదేవిని మునులంతా మంగళాశాసనాలు చేసి సేవించారు. ధర్మాత్ములైన ఆ ఋషీశ్వరులు తమ పర్ణశాలకు రామచంద్రమూర్తిని పిలుచుకుని పోయి ఆసనం చూపించి కూర్చుండబెట్టి కందమూలాలు, ఫలాలు, పుష్పాలు సమర్పించి చేతులు జోడించి ఇలా తమను రాక్షసుల నుండి రక్షించమని వేడుకుంటున్నారు. మమ్మల్ని రక్షించే భారం సర్వకాల సర్వావస్థలలో నీ మీదే ఉన్నది. అందుకే నువ్వు మమ్మల్ని రక్షించాలి. నువ్వు ఎక్కువ దయకలవాడివి కదా, నీ మీద మా రక్షాభారం వేసి నిన్నే నమ్ముకుని ఉంటాం అని అన్నారు. శ్రీరామచంద్రమూర్తి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి అక్కడే నిద్రించి ఉదయాన అడవిలోకి పోయాడు. అడవిలో పోతున్న శ్రీరామచంద్రమూర్తి పర్వత శిఖరంలాగా పొడుగాటి దేహంతో పెద్ద ధ్వని చేస్తూ మనుషులను తినేవాడిగా, లోతైన పెద్ద కళ్ళతో, భయంకరమైన పెద్ద నోటితో, భయంకరమైన వికార ఆకారంతో, కొత్తగా నెత్తురుకారే పులి చర్మం కప్పుకుని మూడు లోకాలను మింగే విధంగా నోరు తెరుచుకుని యముడిలాగా భూతాలకు భయంకరంగా ఉండి 4 పులులు, 2 తోడేళ్లు, 10 దుప్పులు ఏనుగు తల శూలంకులలో గుచ్చి పెద్దగా బొబ్బలు పెడుతూ ఉన్న విరాధుడు అనే క్రూరుడిని చూశాడు. ఆ విరాధుడు తటాలున్న వాళ్ళ మీద పడ్డాడు. పడి సీతాదేవిని ఎత్తుకుని చంకలో ఉంచుకుని శ్రీరామ లక్ష్మణులతో వారి నెత్తురు తాగుతానని బెదిరించాడు. లక్ష్మణుడు రాక్షసుడి వైపు తిరిగి వాడెవడని ప్రశ్నించాడు. ముందు వారెవరో చెప్పాలని, వారెక్కడికి పోతున్నారని విరాధుడు జవాబుగా ప్రశ్నించాడు వారిని. దానికి శ్రీరామచంద్రుడు తాము ఇక్ష్వాకు వంశంలో పుట్టిన క్షత్రియులమని, అడవిలో తిరుగుతున్నామని, పాపాత్ములం కాదని అన్నాడు. జవాబుగా విరాధుడు, నా తండ్రి జయుడు, నా తల్లి శతహ్రద, నన్ను ధనుజులందరూ విరాధుడు అని పిలుస్తారు. నేను తపస్సు చేసి శస్త్రంతో చావకుండా బ్రహ్మ నుండి వరం పొందాను. నరకబడటం వల్ల, చీల్పబడటం వల్ల చంపబడకుండా వరం పొందాను. మీరు బతకాలనుకుంటే ఈ స్త్రీని నాకు వదిలిపెట్టండి, ఈమెను నాకు వదిలితే మిమ్మల్ని చంపను అని అన్నాడు. విరాట్ చెప్పిన మాటకు కోపించిన శ్రీరామచంద్రుడు, ఓరి నీచ రాక్షసుడా, దుష్టుడా, నీ అంతట నువ్వే చావును వెతుక్కుంటూ వచ్చావు, నా ఎదురుగా నిలబడి మరల బతికిపోతావా అంటూ బాణం ఎక్కుపెట్టాడు. పదునైన బాణాలను రాక్షసుడి మీద వేశాడు. రాముడు 7 బాణాలను విరాధుడి రొమ్ము దూకిపోయే విధంగా వేయగా అవి కొండలాంటి వాడి దేహాన్ని చీల్చి ఎర్రగా మారిపోయి భూమిలోకి పోయాయి. బాణాల తాకిడి బాధను సహించలేని విరాధుడు జానకిని నేల మీద వదిలి శూలం తీసుకుని రామ లక్ష్మణులను సమీపించాడు. రామలక్ష్మణులిరువురు ఆ రాక్షసుడి మీద పదునైన బాణాలను వర్షంలాగా కురిపించారు. వారు వేసిన బాణాలను చూసిన విరాధుడు ఈ బాణాలు తననేమీ చేయలేవని నవ్వి తన భయంకరమైన శరీరాన్ని పెంచాడు. దేహంలో నాటుకుని పోయిన బాణాలన్నీ నేల రాలాయి. శ్రీరామచంద్రమూర్తి మరికొన్ని బాణాలను వేశాడు. శ్రీరామ లక్ష్మణులు వేస్తున్న పదునైన బాణాలను చూసి రాక్షసుడు నవ్వాడు. వాళ్ళు వదలకుండా వీటిపై బాణాలు వేయసాగారు. వాటి వల్ల బాగా బాధ కలిగిన విరాధుడు ప్రాణాలను బిగబట్టుకుని రామలక్ష్మణులపై వజ్ర సమానమైన శూలాన్ని విసిరాడు. మండుతూ వస్తున్న ఆ శూలాన్ని చూసి శ్రీరాముడు దాన్ని 2 బాణాలతో నరికాడు. భూమి కంపించే విధంగా అది నేల రాలింది. వాడి శూలం విరగగానే రామలక్ష్మణులిద్దరూ వాడి మీద దూకారు. దూకి తమ కత్తులతో వాడిని కొట్టారు. అప్పుడు ఆ రాక్షసుడు వాళ్ళిద్దరిని ఎత్తుకుని ఆకాశంలో పరిగెత్తసాగాడు. అడవి మధ్యలోకి వాళ్ళను తీసుకుని వెళ్ళి తమ చంపాలన్న వాడి కోరికను గ్రహించాడు శ్రీరాముడు. వాడు ఎక్కడికి తీసుకుని పోతే అక్కడికి పోదామని, అదే మన మార్గమని శ్రీరాముడు లక్ష్మణుడితో అన్నాడు. చంటి పిల్లలను ఎత్తుకున్న విధంగా రామలక్ష్మణుని భుజాల మీద ఎత్తుకుని అడవిలో పోతున్న ఆ విధానం చూసిన సీతకు భయం కలిగింది, ఏడ్చింది. సీత ఏడుపు మాటలు విన్న శ్రీరామ లక్ష్మణుడు రాక్షసుడిని చంపడానికి తొందరపడసాగారు. విరాధుడి కుడి భుజమందున్న లక్ష్మణుడు వాడి ఎడమ చేతిని, ఎడమ భుజాన ఉన్న శ్రీరాముడు వాడి కుడి చేతిని నరికారు. విరాధుడు ఆయుధాలతో చచ్చేవాడు కాదు, చేతులు లేనివాడయ్యాడు. కాబట్టి వాడిని మోచేతులతో మోకాళ్ళతో గుద్ది పైకెత్తి కింద పడేశారు.
కత్తులతో నరికినా, బాణాలతో గుచ్చినా, నేల మీద వేసి గుద్దినా చావని ఆ కఠిన రాక్షసుడిని చూసిన శ్రీరాముడు లక్ష్మణుడితో వీడిని ఒక గుంట తీసి పూడుద్దామన్నాడు. ఇది విన్న విరాధుడు రాముడితో తాను ఆయన చేతిలో చచ్చిపోయినానని, అజ్ఞానం వల్ల ఆయన ఎవరైంది తెలుసుకోలేకపోయానని అని తన శాప విషయాన్ని గురించి చెప్పాడు. విరాధుడు ఇలా అన్నాడు, శ్రీరామచంద్ర, మీరెవరో ఇప్పుడు తెలుసుకున్నాను. శ్రీరాముడివి నీవు, అవతారమూర్తి అయిన భగవంతుడివని, సీతాదేవి లక్ష్మి అని తెలుసుకున్నాను. నేను పూర్వం తుంబురుడనే గంధర్వుడని. బ్రహ్మతో కూడి కామావేశాన మర్యాద తప్పి సంచరిస్తుంటే కుబేరుడు నన్ను రాక్షసుడి కమ్మని శపించాడు. శాపం తొలగే ఉపాయం కూడా ఆయనే చెప్పాడు. దశరథ కుమారుడు శ్రీరాముడు ఎప్పుడు నన్ను చంపుతాడో అప్పుడు నాకు రాక్షసత్వం పోతుందని, గంధర్వ రూపం వస్తుందని అన్నాడు. శ్రీ రఘురామచంద్రమూర్తి, నీ కరుణ వల్ల భయంకరమైన శాపబాధ కొల్లింది. మీ దర్శనం వల్ల కృతకృత్యుడనయ్యాను. స్వర్గానికి పోతాను ఇక. దయచేసి ఆజ్ఞ ఇవ్వు, మీకు మేలు కలుగుగాక. ఈ దారిలో 1.5 ఆమడ దూరం పోయాక అక్కడ సూర్యతేజుడైన శరభంగ మహర్షి ఉన్నాడు. ఆయన్ని మీరు దర్శించండి, మీకు మేలు కలుగుతుంది. నన్ను పూడ్చివేయండి. ఆ తరువాత అక్కడికి పొంది శ్రీరామచంద్రమూర్తి, ఏనుగును పూడ్చడానికి ఎంత గుంట తవ్వుతారో అంతది తవ్వండి అన్నాడు. వెంటనే చనిపోయాడు విరాధుడు. శ్రీరామచంద్రమూర్తి చెప్పిన విధంగా లక్ష్మణుడు విరాధుడు దేహం పక్కనే వెంటనే ఒక గుంత తవ్వాడు. శ్రీరామ లక్ష్మణుడు కలిసి వాడి శరీరాన్ని ఆ గుంతలో వేశారు. ఇంకా ప్రాణంతో ఉన్న విరాధుడు శ్రీరామ లక్ష్మణుడు బలవంతంగా గుంతలో పడే భయంకరమైన ధ్వని చేస్తూ దాంతో పోరాడాడు. వాడిని పిడికిపోటలతో చంపారు రామలక్ష్మణులు. ఊపిరితో పుట్టరాదు కాబట్టి చంపి మరీ పూడ్చారు. శ్రీరామ లక్ష్మణులు విరాధుడిని ఈ విధంగా చంపి సంతోషించి ఆ గోతిని పెద్ద రాయితో పూడ్చారు. ఇలా చేసి దూరంగా ఉంచిన వారి బాణాలను మరల తీసుకుని సీతాదేవి దగ్గరికి పోయారు. అంతా కలిసి మళ్ళీ బయలుదేరారు. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం అరణ్యకాండ ఆధారంగా.
ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 25వ భాగం విన్నారు. నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.